అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక బుక్ చదువుతున్నా నేను. ఇదేంటంటే చూడండి, తిరిగి ప్రకృతి వైపు ఆరోగ్య రహస్య ఆరోగ్య రహస్యంలో గ్రంథమూలం మహర్షి వాగ్భటాచార్యుల వారి అష్టాంగ హృదయము, అష్టాంగ సంగ్రహము. ఇందులో మంచి మంచి విషయాలు వ్రాయబడ్డాయి చూడండి. ఇదైతే నేను చదువుతున్నా, మీకు కూడా చూపించాలి, చదివి వినిపించాలి. ఎందుకంటే అందరూ బుక్ చదవలేరు కదా, అందరూ బుక్స్ చదవలేరు, కానీ వినవచ్చు వినొచ్చు. ఏదన్నా పనిలో ఉన్నైనా, బస్సులో వెళ్తున్నా, ఎటన్నా బయటికి వెళ్తున్నా, బండి మీద వెళ్ళేటప్పుడైనా, ఎక్కడికి వెళ్తున్నప్పుడైనా కూడా వినొచ్చు. చదవడం అంటే బుక్ కొనుక్కోవాలి, చదవాలి, దానికి టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. అందుకని అలాంటి వాళ్ళ కోసం నేనైతే చదివి వినిపిస్తున్నాను. ఇందులో చాలా సూత్రాలు ఉన్నాయి. ఆరోగ్య రహస్యాలు, మట్టి పాత్రల విశిష్టత, తిరగలి, నీరు త్రాగే విధానం, లాలాజలం మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, భోజన విధానము, విరుద్ధ వస్తువులు, విశ్రాంతి ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. పడుకునే విధానము, వాత పిత్త కఫ సంబంధ రోగాలు, గోమాత విశిష్టత, అన్ని వయసుల వారికి త్రిదోషాలు, శరీరంలో వేగాలు, మరికొన్ని సూత్రాలు, చాలా సూత్రాలు చెప్పబడ్డాయి. అన్నీ కాకపోయినా నేను ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో, ఏవైతే మనకి అర్థమయ్యే విధంగా ఉంటాయో అవి చదివి వినిపిద్దామని నేను ఈ బుక్ తీశాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వినిపిద్దామని. అయితే చూడండి, వాగ్భటాచార్యులు రాసిన ఏడు వేల సూత్రాలు, ఏడు వేల సూత్రాలలోంచి మనకి ఈజీగా తక్కువగా చేసి తక్కువ మనకు సులభంగా ఉండే విధంగా ఈ పదిహేను సూత్రాలు మాత్రమే అత్యంత ప్రధానమైనవిగా గుర్తించారు. ఈ పదిహేను సూత్రాలని మనకి ఇట్లా చెప్తున్నారు చూడండి. ఈ ఆంగ్లేయులు ఆంగ్లేయుల పాలనలో భారతీయ వీరులను అంతమొందించడానికి ప్రవేశపెట్టిన అల్యూమినియం విషం. అల్యూమినియం అనేది నిజంగా విషంతో సమానమంట. అది చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. అల్యూమినియం అంటే ఇట్లా తెల్లగా ఉంటాయి కదా, ఇవి చూడండి, రైస్ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు, ఇవన్నీ ఇవి అస్సలు వాడద్దంట, ఇవి చాలా ప్రమాదం అని చెప్తున్నారు. దాని గురించి ఇంకా ముందు ముందు చెప్తారు మనకి. ఎందుకంటే నేను ఇది చెప్తే నమ్మరని నేను బుక్ డైరెక్ట్ బుక్కే, అంటే అందరు నమ్మలేకపోవచ్చు కదా నేను మామూలుగా చెప్తే, అందుకని బుక్కుని చూపించుకుంటా చదువుతున్నాను అన్నమాట. చూడండి, మట్టి పాత్రల విశిష్టత. మొదటి సూత్రంగా ఈ విషయాన్ని తెలుసుకుందాము. ఏమిటంటే ఆహారము ఆహారం వండే విధానము. ఏ ఆహారమైనా వండేటప్పుడు గాలి వెలుతురు తగులుతూ ఉండేలా చూసుకోవలెను. మనం వండుకునే ఏ ఆహారానికైనా సూర్యకాంతి, గాలి తగలని ఆహారం తినకూడదంట. ఎందుకంటే అది ఆహారం కాదు, విషంతో సమానమని వాగ్భటాచార్యుని సూత్రము. అందులో ఇందులో విశేషం ఏమిటంటే విషము రెండు రకాలుగా పనిచేస్తుంది. మొదటి తక్షణమే పనిచేస్తుంది, రెండవ రకం విషం నిదానంగా పనిచేస్తుంది. అంటే కొన్ని నెలల లేకపోతే కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఇలాంటిదే గాలి సూర్యరశ్మి తగలకుండా వండి వండబడిన భోజనం. ఉదాహరణకి ప్రెషర్ కుక్కర్. ఇందులో ఆహారం వండేటప్పుడు ఏమాత్రము గాలి సూర్యరశ్మి తగిలే అవకాశమే లేదు. ఇది పూర్తిగా విషతుల్యము అని ఎన్నో వేల సంవత్సరాల పూర్వమే ఈ విధానం గురించి ఊహించి చెప్పారు వాగ్భటులు. ఇప్పటి శాస్త్రవేత్తలు C D R I Central Drug Research Institute వారు కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. ప్రెషర్ కుక్కర్ ఇందులో మరొక ప్రమాదకర విషయం ఏమిటంటే ఈ ప్రెషర్ కుక్కర్ తయారు చేసే అల్యూమినియంతో ఆహారం వండటానికి కానీ నిల్వ ఉంచడానికి కానీ ఏమాత్రం పనికి రానిది. అల్యూమినియం ఈ పాత్రలోని ఆహారం మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటే వారికి మధుమేహం, జీర్ణ సంబంధిత, బీపీ, ఆస్తమా మరియు కీళ్ళ సంబంధ వ్యాధులు తప్పకుండా వస్తాయి. ఇంత ప్రమాదకరమైన అల్యూమినియం మనకు ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి వాడకం మొదలైంది అని చూస్తే తెలిసిన ఆశ్చర్యకర విషయం ఏమిటంటే భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించేటప్పుడు జైళ్ళలో ఖైదీలుగా ఉన్న భారతీయ విప్లవకారులు కారులను నిర్వీర్యులుగా చేయడానికి ఆంగ్లేయులు వారి శాస్త్రజ్ఞులచే తయారు చేయించి అల్యూమినియం పాత్రలలో ఆహారాన్ని తయారు చేసి వడ్డించేవారు. ఆ కాలంలో జైళ్ళలో ఉండే భారతీయ విప్లవకారులు ఎందరో మన దేశ స్వాతంత్రం కోసం ఆంగ్లేయులకి ఎదురు తిరిగిన వారే. కానీ ఇప్పుడు ఆంగ్లేయులు మాత్రం వెళ్ళిపోయారు. మన జైళ్ళలో ఇప్పటికీ అల్యూమినియం పాత్రలు వాడుచునే ఉన్నారు. మరి ప్రమాదకర పరిస్థితి ఏమిటంటే ఈరోజు అందరి ఇళ్లలోకి అల్యూమినియం వచ్చేసింది. ఎక్కువగా పేదవారి ఇళ్లలోకి. పాపం వారికి తెలియని ఎన్నో సమస్యలతో చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. కనుక మనం గమనించవలసిన ముఖ్య విషయం వాగ్భటుని మొదటి సూత్రం: గాలి, సూర్యుని వెలుతురు తగలకుండా వండిన ఆహారం ఏదైనా విషంతో స్లో పాయిజన్ సమానము. ఇలాంటిదే మరో వస్తువు రిఫ్రిజిరేటరు. దీనిలో కూడా ఏ విధంగానూ గాలి వెలుతురు ప్రవేశించదు. ఇంకా రిఫ్రిజిరేటర్లు ఇవన్నీ చూస్తే వీటన్నింటి గురించి మా మనం ఇప్పుడు చెప్తే ఫ్రిడ్జ్ వాడద్దు అసలు అది ఇది అని ఇంకా ఎన్నో అంటారు ఇప్పుడు. ఇంకా కనుక దీని వాడకం కూడా ఎంతో ప్రమాదకరమని గుర్తించవలెను. మన ఇంట్లో వాడుకునే మరొక ప్రమాదకర వస్తువు మైక్రో ఓవెన్. అందులో కూడా ఏ విధమైన గాలి వెలుతురు ప్రవేశించవు. దీన్ని బట్టి మనం గమనించవలసినది వాగ్భటుని మొదటి సూత్రము కానీ ఇప్పటి వారందరూ అంటారు మాకు ఈ వస్తువుల వల్ల చాలా సమయం కలిసి వస్తున్నది అని. అయితే మీకు మిగిలిన సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అంటే ఎక్కువ మంది మహిళలు టీవీలో సీరియల్స్ చూస్తున్నారు అని తెలిసింది. దీనివల్ల మీకు ప్రయోజనం ఏమిటో మీకు తెలుసు. ఇలా మీరు పొందిన మీ ఖాళీ సమయాన్ని ఒకసారి అనారోగ్యులైన మంచాన పడితే ఎంత నష్టమో మీరే ఊహించుకోండి. ఇక్కడ మరింత జాగ్రత్తగా గమనిస్తే ప్రెషర్ అనగా ఒత్తిడి. అంటే మనం ప్రెషర్ కుక్కర్లో వండే పదార్థం ఒత్తిడికి గురై త్వరగా మెత్తబడుతుంది, కానీ ఉడకదు. అంటే పదార్థం ఉడకడం వేరు, మెత్తబడడం వేరు. దీని వ్యత్యాసం ఏమిటంటే ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం భూమిలో ఏ గింజ వండడానికి వండడానికి ఎక్కువ కాలం పడుతుందో అదేవిధంగా ఆ గింజ అదే పండడానికి భూమిలో ఏ గింజ పండడానికి ఎక్కువ కాలం పడుతుందో అదేవిధంగా ఆ గింజ వండడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఉదాహరణకి కందిపప్పు పంట పండడానికి కనీసం ఏడు నుండి ఎనిమిది నెలలు పడుతుంది. ఎందుకంటే అందులో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అన్నీ సక్రమంగా మట్టి నుండి తయారవడానికి అంత సమయం పడుతుంది. మట్టిలోనే అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇవన్నీ మొక్క వేరులోకి చేరి క్రమంగా ఫలానికి చేరుతాయి. కనుకనే అంత సమయం పడుతుంది. కాబట్టి గింజలోని అన్ని రకాల పోషకాలు మన శరీరంలోకి చేరాలంటే పదార్థం వండబడాలి, మెత్తబడితే సరిపోదు. ఇది ప్రకృతి ధర్మం, ఆయుర్వేద సిద్ధాంతం. అంతేకాని మనం తొందరపడితే ఏమీ జరగదు. బిడ్డ జన్మించాలి అంటే కూడా తొమ్మిది నెలలు వేచి చూడాలి. అప్పుడే సంపూర్ణత్వం జరుగుతుంది. పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ప్రసాదం మట్టి పాత్రలోనే వండబడుతుంది మరియు మట్టి పాత్రలోనే అందించబడుతుంది. ఎందుకంటే మట్టి పరమ పవిత్రమైనది. అంతేకాక వైజ్ఞానికంగా కూడా మన శరీరం అంతటా ఉండేది మట్టియే. శరీరం తగులబెట్టినప్పుడు మిగిలేది ఇరవై గ్రాముల మట్టి మాత్రమే. అందులోనే పద్దెనిమిది రకాల మైక్రో న్యూ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. దాన్నే మనం బూడిద అంటాము. ఈ వైజ్ఞానిక విషయం అక్కడి పూజారులకు తెలియకపోవచ్చు, ఎందుకంటే వారు సైన్స్ చదవలేదు కాబట్టి. అయినా కూడా శాస్త్రవేత్తలైన వారు ఎన్నో సంవత్సరాలు పరిశోధించి తెలుసుకునే విషయం వారికి తెలియకుండానే వారు ఆచరిస్తున్నారు. పవిత్రమైన ఆలయంలో భగవంతుని ప్రసాదం కూడా అంతే పవిత్రమైన మట్టి పాత్రలోనే వండి సమర్పించాలి అని మాత్రం తెలుసు. ఒకసారి మేము ఈ ప్రసాదాన్ని తీసుకొని భువనేశ్వర్లోని సిఎస్ఐఆర్ లేబొరేటరీ అంటే Council of Science and Industrial Research regional research laboratory లేబొరేటరీలో పరిశోధించమని అంటే వారు దీనికి చాలా సమయం అంటే దాదాపు ఆరు నెలల సమయం పడుతుంది అన్నారు. అయినా దానికి కావలసిన పనిముట్లు మా వద్ద లేవు, మీరు ఈ ప్రసాదాన్ని ఢిల్లీ తీసుకువెళ్ళి టెస్ట్ టెస్ట్ చేయించుకోండి అన్నారు. మళ్ళీ అక్కడ నుండి ఢిల్లీ దాకా ఢిల్లీ దాకా తీసుకెళ్తే ఈ సమయంలో అది పాడవుతుంది కదా అని అంటే అక్కడి శాస్త్రజ్ఞులు అన్నారు, పూరి ఆలయంలోని ప్రసాదం మట్టి పాత్రలో వండబడుతుంది కాబట్టి ఇది పాడవ్వదు అని చెప్పారు. ఇప్పటికైనా మనం అర్థం చేసుకోవచ్చు మట్టి పాత్రలో ఉండే ఆహారం మట్టి పాత్రలో వండే ఆహారం ఎంత విలువైనదో. అయితే భువనేశ్వర్ నుండి ఢిల్లీకి వెళ్ళాలంటే సుమారు ముప్పై ఆరు గంటలు సమయం పడుతుంది. అయినా తీసుకువెళ్ళి అక్కడ రీసెర్చ్ చేయిస్తే వచ్చిన రిపోర్ట్ ఏమిటంటే ఈ పదార్థంలో ఒక్క మైక్రో న్యూట్రియంట్స్ కూడా తగ్గలేదు అన్నారు. వెంటనే ప్రెషర్ కుక్కర్లో వండిన పదార్థాన్ని కూడా టెస్ట్ చేయిస్తే వచ్చిన రిపోర్ట్ కేవలం పదమూడు శాతం మాత్రమే న్యూట్రియంట్స్ ఉన్నాయి, డెబ్ ఎనభై ఏడు శాతం న్యూట్రియంట్స్ దెబ్బతిన్నాయి, లోపించాయి అని తేలింది.
ఈ బుక్లో ఉన్న ఇంకెన్నో విషయాలు నేను ప్రతిరోజు ఈ విధంగా చదివి వినిపిస్తాను. మీకు అర్థం అవ్వకపోతే, ఒకవేళ నేను స్పీడ్గా చదివి ఉంటే మీరు రెండోసారి కూడా వినవచ్చును. ఒకవేళ నేను ఏ విధంగా చదివితే మీకు అర్థమవుతుంది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతిరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకి సాయంత్రము నేను వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you so much all of you.